జై శ్రీమన్నారాయణ. 385వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి 41వ శ్లోకములో నుండి ఓం గుహాయ నమః. హో శ్రీమన్నారాయణ, మా అందరిలో అంతర్యామిగా ఉండి, మాకు కనిపించకుండా ఉండి, మాకు అండగా ఉండి, అన్ని విధములుగా మమ్ములందరినీ సంతతము రక్షిస్తూ ఉన్నటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. ఆ రకంగా లోకాలన్నింటినీ రక్షిస్తూ ఉన్నటువంటి వాడివి నువ్వు కదా. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం గుహాయ నమః. ఓం గుహాయ నమః. మన హృదయ మందిరములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు మనకి కనిపించకుండా ఉన్నా మనకు సంతతము అండగా ఉండి మనను అన్ని విధములుగా కాపాడుతున్నాడు అనేటటువంటి నిజాన్ని గుర్తించి పరమాత్మయందు అమితమైనటువంటి ప్రేమతో స్వామిని సేవిస్తూ, స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణులతో అగస్త్య మహాముని ఆశ్రమములో బ్రహ్మాది దేవతల యొక్క స్థానాలను చూస్తూ నడుస్తూ ఉన్నాడు. అటువైపు నుంచేమో అగస్త్య మహాముని శిష్యులందరినీ తీసుకొని రాముడు ఆశ్రమంలోనికి వచ్చాడు అని తెలవగానే రాముడిని ఎదుర్కోవటం కోసం త్వర త్వరగా వస్తూ ఉన్నారు అగస్త్య మహాముని. తం దదర్శ అగ్రతో రామో, శిష్యులందరితో నడిచి వస్తూ ఉన్నా అందరికంటే ముందర నడుస్తూ ఉన్నారు అగస్త్య మహాముని రాముణ్ణి చూడాలి అనేటటువంటి త్వరలో. అయితే అటువైపు రాముడు చూసి లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ చూశావా, అగస్త్య మహాముని దీప్త తేజసాం, అంత తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నారు అనంటే అతనే అగస్త్య మహాముని. ముందరే నడుస్తూ వస్తూ ఉన్నారు మన కోసమని మన మీద ప్రేమతో.
అని రాముడు లక్ష్మణుడితో చెప్పి తాను కూడా గబగబా అగస్త్య మహాముని వైపు వెళ్ళి ఆ అగస్త్య మహామునికి జగ్రాహ పరమప్రీత, చాలా ఇష్టంగా తస్య పాదౌ పరంతపః, శ్రీరామచంద్రుడు ఆ అగస్త్య మహాముని పాదాలను పట్టుకొని ప్రణామం చేశాడు. తర్వాత సీతమ్మ లక్ష్మణస్వామి కూడా అగస్త్య మహామునికి నమస్కారం చేశారు. ఆ అగస్త్య మహాముని వారి ముగ్గురికి కూడా ఆతిథ్యమిచ్చి కాళ్లకు నీళ్ళిచ్చి కూర్చోబెట్టి, నాయనా రామా బాగున్నావా అని మహాముని అడుగుతూ ఉన్నారు. ఆ తర్వాత అగస్త్య మహాముని పూజనంతా పూర్తి చేసుకొని ఇక సీతారామ లక్ష్మణులకు భోజనాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు మహాముని. భోజనానికి ముందర మహర్షి రాముడితో అంటూ ఉన్నాడు, రామా, నేను వైశ్వదేవం అనేటటువంటి అగ్నికార్యం చేసుకొని వస్తా, అప్పుడు నీకు భోజనం ఏర్పాటు చేస్తా. ఇప్పుడు ఈ అగ్నికార్యం చేయకుండా అతిథికి భోజనం పెడితే ఏమవుతుందో తెలుసునా? తప్పుడు సాక్ష్యము చెపితే పరలోకములో తన మాంసము తనే తినాల్సి వస్తుంది. తప్పుడు సాక్ష్యం చెప్పినవాడు అట్లాంటి ఫలితాన్నే ఇస్తుంది. నేను వైశ్వదేవం అనేటటువంటి అగ్నికార్యం చేయకుండా అతిథికి భోజనం పెడితే అని ఆ విషయాన్ని ఆ అగస్త్య మహాముని రామచంద్రుడికి చెప్పి వెళ్ళి వైశ్వదేవం అనేటటువంటి అగ్నికార్యాన్ని చేసుకుని వచ్చి రాముడితో అంటూ ఉన్నారు, రామా, రాజా సర్వలోకస్య, నువ్వు సర్వలోకాలకి రాజువయ్యా. రామా ధర్మచారి, నువ్వు ధార్మికుడివయ్యా. రామా నువ్వు మహారథుడివి, పూజనీయశ్చ మాన్యశ్చ, పూజ్యుడవు మాన్యుడవు. హో రామా, నువ్వు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది అని అగస్త్య మహాముని ఫలైః మూలైః పుష్పైః పూజయిత్వా, పండ్లు తీసుకొని వచ్చి, దుంపలు తీసుకొని వచ్చి, పూలను తీసుకొని వచ్చి శ్రీరామచంద్రుణ్ణి తృప్తిపరిచాడు భోజనం ఏర్పాటు చేసి. ఆ తర్వాత అగస్త్య మహాముని రామచంద్రుడికి ఒక ధనుస్సు చూపిస్తూ ఉన్నాడు. రామా, ఇదం దివ్యం మహచ్చాపం వైష్ణవం, ఇది విష్ణు ధనుస్సు, దీనిని విశ్వకర్మ నిర్మాణం చేశాడు రామా. ఇదిగో ఈ ప్రక్కనుందే ఈ బాణం, బ్రహ్మదేవుడిచ్చాడు ఈ బాణం. ఇంకా ప్రక్కన ఉంది చూడు, అగ్నిలాగా ప్రకాశించేటటువంటి బాణాలతోని ఏనాడు తరగని బాణములతో నిండి ఉండేటటువంటి ఆ అమ్ముల పొద ఉంది చూడు రామా, అదేమో దేవేంద్రుడిచ్చాడు. ఇదిగో ఈ ప్రక్కన ఒక కత్తి ఉంది, ఇది కూడా దేవేంద్రుడే ఇచ్చాడు.
రామా, గతంలో శ్రీ మహావిష్ణువు ఈ విష్ణు ధనుస్సుతోనే యుద్ధం చేసి రాక్షసవధ చేశాడు. ఓ రామా, ఇదిగో ఇవన్నీ నువ్వే తీసుకో, ఇవన్నీ నీకోసమే. దత్వా రామాయ భగవాన్ అగస్త్యః అని అవన్నీ చూపించి, రామా ఇవన్నీ నీకే అని చెప్పి ధనుర్బాణాలని కత్తిని అగస్త్య మహాముని శ్రీరామచంద్రుడికి ఇస్తూ ఉన్నారు. ఇస్తూ పునరబ్రవీత్, మళ్ళీ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతారో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామగానము చేస్తూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములందరూ మనని చూసి సంతోషిస్తూ అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానం చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. 41వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. ఉద్భవః క్షోభణో దేవః శ్రీగర్భః పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం గుహాయ నమః. ఓం గుహాయ నమః. ఓం గుహాయ నమః.